అందరికీ నమస్కారాలు. నేను మీ తెలంగాణ సంపత్. టీఆర్ఎస్ పార్టీలో 2005 నుంచి క్రియాశీలకంగా పనిచేయడం జరిగింది. మరియు టీఆర్ఎస్ పార్టీ బాలల సంఘం అధ్యక్షునిగా పనిచేయడం జరిగింది. ఆ రోజు నుంచి మొదలు పెడితే నేటి వరకు నా వెన్నంటి ఉండి నన్ను తెలంగాణ ఉద్యమానికి, తెలంగాణ ఉద్యమంలో నాతో పాటు పనిచేసిన, నన్ను నమ్ముకొని పనిచేసిన నా సహచర తెలంగాణ ఉద్యమకారులందరికీ మరియు తెలంగాణ రాష్ట్ర ప్రజానికానికి మరియు ఉప్పల్ నియోజకవర్గ ప్రజానికానికి తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. ఈరోజు మనం కలలుగని 60 ఏళ్ల కలను సాకారం చేసిన రోజు ఇది. త్యాగాల పునాదులపై ఏర్పాటు చేసుకున్న రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం. అమరవీరుల త్యాగఫలం, విద్యార్థుల పోరాట ఫలితంగా నేడు రాష్ట్రం 29వ రాష్ట్రంగా ఏర్పాటు చేసుకున్న రోజు జూన్ 2వ రోజు ఈరోజు. కానీ తెలంగాణ రాష్ట్రంలో అనేక మంది ఇవాళ ఒకే కుటుంబంలో ఒకరే పదవులు అనుభవిస్తున్నారని చాలామంది ఉద్యమకారులు, మేధావులు మనస్తాపనతో గురై అనారోగ్యంగా కారణమవుతున్నారు. అది ఎందుకంటే ఇవాళ గుర్తింపు లేదు, ఇవాళ ఏం లేదని. నిజంగా ఈరోజు నేను పలు ప్రాంతాలలో తిరగడం జరిగింది. సహచర ఉద్యమకారులంతా చాలా రోజుల నుండి ఈరోజు కలుసుకోవడం జరిగింది. కానీ చాలామంది ఒకటే సమాధానం వచ్చింది, అన్నా మేము మా అంతరాత్మగా మేము ఎప్పుడో చనిపోయినాం, మా బాధలు, మా పోరాటం చేసిన రోజులు ఎవరికి చెప్పుకోలేని స్థితిలో ఉన్నామని చెప్పడం జరిగింది. కానీ ఇలా నిజంగా మీతో పాటు టీఆర్ఎస్ పార్టీలో 2001 నుంచి మొదలు పెడితే నేటి వరకు పనిచేసిన ప్రతి కార్యకర్తకు గుర్తింపు లేదు ఈరోజు. నిజంగా దానికోసం ఈరోజు కూడా కొంతమంది మేధావులతో మాట్లాడడం జరిగింది. ఖచ్చితంగా మరో పోరాటానికి సిద్ధపడతామని గ్రేటర్ హైదరాబాద్లో ఉన్నట్టి దగాపడ్డ తెలంగాణ ఉద్యమకారులు, టీఆర్ఎస్ పార్టీలో పనిచేస్తున్నట్టు 2001 నుంచి కానీ మన మధ్యతర ఉద్యమకారులు కూడా అందరం ఏకతాటిపై తెలంగాణ ఉద్యమకారులకు కానీ మరియు టీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలకు కానీ వారికి డబుల్ బెడ్రూమ్ వచ్చే విధంగా మరియు ఏదన్నా మెడికల్ హాస్పిటల్లో హెల్త్ ఎమర్జెన్సీతో బాధపడుతున్న వారికి హెల్త్ కార్డు ఇచ్చేందుకు కూడా మేము తెలంగాణ ఉద్యమకారుల ఐక్యవేదిక పోరాటం చేస్తుంటుంది, మీ ముందుకు వస్తుందని నేను మనవి చేస్తూ జై తెలంగాణ, జోహార్ తెలంగాణ, విద్యార్థి అమరవీరులకు జోహార్. Thank you.